GST 2.0పై TDP నేతలు, కార్యకర్తలు విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సూపర్ GST సూపర్ సేవింగ్స్ పేరిట కృష్ణా, కర్నూలు జిల్లాలో అవగాహన కార్యక్రమాలు చేపట్టారు. జీఎస్టీ స్లాబులు సామాన్యులకు తెలియజేయాలనే ఉద్దేశంతో పోరంకిలో ఎలక్ట్రానిక్ ఉత్సవ్ను ఏర్పాటు చేశారు. జీఎస్టీ తగ్గింపుతో ఎలక్ట్రానిక్ వస్తువులు, గృహోపకరణాల ప్రదర్శన నిర్వహిస్తున్నామని ఎమ్మెల్యే బోడే ప్రసాద్ తెలిపారు. నూతన జీఎస్టీ విధానం లబ్ధిపై పాణ్యం నియోజకవర్గ టీడీపీ నేతలు సూపర్ మార్కెట్లు, వివిధ మాల్స్, ఆసుపత్రులకు వెళ్లి వినియోగదారులకు అవగాహన కల్పించారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జీఎస్టీ తగ్గింపుపై తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి తెలియజేయాలి, సామాన్య ప్రజల్లో కొనుగోలు శక్తి పెంచాలి అనే ఉద్దేశంతో ఇక్కడ పోరంకి ప్రియా పికిల్స్ పక్కన ఎలక్ట్రానిక్స్ ఉత్సవం అంటే గృహోపకరణాలు ఏదైతే ఉన్నాయో 2000 రూపాయలు, 3000 రూపాయలు కూడా ప్రజలకు ఆదా అయ్యే పరిస్థితులు ఉంది. అలాగే ప్రత్యేకంగా షోరూముల వాళ్ళు కలిగించే డిస్కౌంట్ ఆఫర్లను కూడా పొంది మరి ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం.
మేజర్గా మనకు గృహోపకరణాలు ఏవైతే ఉన్నాయో ఏసీలు కానీ, టీవీలు కానీ, గ్రైండర్లు, అలాగే మిగిలినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటి మీద జీఎస్టీ రేట్లు గణనీయంగా తగ్గించడం జరిగింది. ఇట్లా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటి ప్రోగ్రాంలో భాగంగానే ఈ యొక్క ఎలక్ట్రానిక్ ఉత్సవం అనేటువంటిది ఈరోజు 10, 11 2 రోజులు జరుగుతోందండి. సో ఈ యొక్క అవకాశాన్ని జీఎస్టీ రేట్లు తగ్గినటువంటి ఈ యొక్క తగ్గినటువంటి రేట్లకు సంబంధించినటువంటి వస్తువులు కొనుగోలు చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, ప్రజలందరూ కూడా వచ్చి ఈ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మేము కోరుతున్నామండి.